సిద్ధు ఏంటి 2 డేస్ నుంచి కాల్ చేయట్లేదు? ఊరు వెళ్తానని మెసేజ్ చేశాడు. 1 మినిట్ కూడా కాల్ చేస్తాడే. ఒకసారి చేద్దామా? చేద్దాం, ఏం కాదులే. స్విచ్ ఆఫా? ఏంటి ఈ టైంలో స్విచ్ ఆఫ్ ఉండదే వీడిది? ఏమోలే, వాళ్ళ ఊర్లో సిగ్నల్ లేదేమోలే. ఈవినింగ్ వరకు చూసి మెసేజ్ చేద్దాం. హాయ్ శంకర్, ఏంటి సడన్గా కాల్ చేసావు? అవునా, ఎక్కడున్నావు? మా ఇంటి దగ్గర. ఎందుకలా సడన్గా వచ్చావు? ఓకే ఓకే సరే, ఎంత టైం పడుతుంది ఇలా రావడానికి? హాఫ్ అన్ అవరా? సరే సరే, వెయిట్ చేస్తుంటాను. Okay bye. ఏంటి శంకర్ సడన్గా వచ్చాడు? సరే చూద్దాం. హాయ్ కవిత,
నమస్తే మేడం.
ఏంటి ఇంత సడన్గా వచ్చావు?
ఏం లేదు మేడం, టెంపుల్కి వెళ్తున్నాను. ఒకసారి మిమ్మల్ని కలిసి వెళ్దామని, దారే కదా.
ఓకే ఓకే, బ్రేక్ఫాస్ట్ చేసావా? నేను ప్రిపేర్ చేయించినా?
వద్దొద్దు మేడం, టెంపుల్కి వెళ్తున్నాను కదా, ఇప్పుడేం వద్దులేండి. మేడం ఒక విషయం అడుగుతాను, ఏమీ అనుకోరు కదా?
పర్వాలేదు చెప్పు.
ఏం లేదు మేడం, సిద్ధు నిన్నొచ్చాడంట కదా, ఏమన్నాడు మేడం?
ఏం లేదు కవిత, తన మనసులో మాట చెప్పాడు. నువ్వంటే చాలా ఇష్టం అన్నాడు. నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. కొంచెం టైం తీసుకుందామని చెప్పాను.
అదే మేడం, ఒకసారి ఆలోచించండి. మీకు కూడా లైఫ్లో కొంచెం హ్యాపీ మూమెంట్స్ ఉండాలి కదా.
కరెక్టే గాని నువ్వు చెప్పింది, కానీ అన్నీ ఆలోచించాలి కదా. నా స్వార్థం కోసం ఇంకొకరి జీవితంతో ఆడుకోలేను కదా.
అదేలే మేడం, మీరు చెప్పింది కూడా నిజమే. నేను ఇలా అన్నానని మీరేమనుకోకండి. నేను మీ బాధ చూడలేక మాత్రమే చెప్పాను. సార్ మీద వేరే ఉద్దేశం ఏం కాదు.
అయ్యో అదేం లేదు కవిత, నా కోసమే చెప్పావు, కానీ నేను అన్నీ ఆలోచించుకోవాలి కదా.
అదేలే మేడం, మీకు మంచిది అనిపిస్తేనే చేయండి.
సరే కవిత, సిద్ధుతో నేను మాట్లాడిన విషయం నువ్వు మాత్రం ఎవరితోని అనకు.
అలా అంటారేంటి మేడం? నేనెన్నో ఆపదలో ఉంటే నన్ను ఆదుకున్నారు. నా బిడ్డ ఈరోజు బ్రతుకుందంటే దానికి కారణం మీరే. మా హస్బెండ్ ఆపరేషన్ అప్పుడు కూడా శాలరీతో సంబంధం లేకుండా 3 లక్షల రూపాయలు ఇచ్చారు. మీ రుణం ఎలా తీర్చుకుంటాను మేడం చెప్పండి? ఎన్నాళ్ళు మీ దగ్గర ఉద్యోగం చేసినా ఆ జీతం అయితే తీర్చలేను. అందుకనే మేడం మీకేదైనా మంచి చేయాలనిపించింది, అందుకే నేను ఈరోజు సలహా ఇచ్చాను. తప్పుగా అనుకోకండి.
అదేం లేదు కవిత, ఈ విషయం ఎవరికీ తెలియద్దు అంటున్నానంతే.
లేదు మేడం, ఈ విషయం మా హస్బెండ్కి కూడా చెప్పలేదు. మీరంటే నాకు చాలా గౌరవం. ఈ విషయం ఆయనకు చెప్పి ఆయన ముందు మీ గౌరవాన్ని తగ్గించలేను కదా.
Thank you కవిత.
సరే మేడం, నేను టెంపుల్కి వెళ్తాను. ఈరోజు ఎట్లాగో సండేనే కదా, చూసి వెళ్దామని వచ్చాను.
సరే కవిత.
సరే మేడం, ఓకే, వస్తాను.
ఓకే. డబ్బులు ఏమైనా కావాలా?
లేదు మేడం. సరే మేడం, వస్తాను.
సరే వెళ్ళరా.
హలో హలో, ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి? అవునా, సరే సరే, నేను ఇప్పుడు సైట్కి వెళ్తున్నాను. ఆఫ్టర్నూన్ వరకు వస్తా నేను. ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ ఈవినింగ్ కన్ఫర్మ్ చేయండి, ఓకేనా? మధ్య మధ్యలో కాల్ చేసి మాత్రం నన్ను డిస్టర్బ్ చేయకండి, సరేనా? బాయ్. ఐషో ఐషో
వస్తున్నానండి, చెప్పండి.
ఐషో, ఈరోజు నేను లంచ్కి రావడానికి వీలు పడదు. కొన్ని ఇంపార్టెంట్ అయిన ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఈరోజు. నేను నైట్ వచ్చేసరికి లేట్ అవుతుంది.
సరే అండి.
సరే, కానీ ఆఫీస్కి వెళ్తున్నావా?
స్టార్ట్ అయ్యానండి. ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్తాను.
అవునా, డ్రైవర్ వచ్చాడా?
వచ్చాడండి. మీరున్నారని చెప్పి వెయిట్ చేస్తున్నాను.
అవునా, సరే సరే, అయితే నేను ఎర్లీగా వచ్చేస్తాను. మేబీ నాకు నైట్ లేట్ అయ్యేటుంటే కాల్ చేస్తాను. డిన్నర్ చేసి ఎర్లీగా పడుకో.
సరే అండి.
అదే గణేషు, సరే గణేషు, ఈ మధ్య ఎందుకో బాగా డల్గా ఉంటున్నావు, ఎందుకని? ఏమైనా ఇబ్బందిగా ఉందా?
అదేం లేదండి.
పోనీ ఒకసారి మీ ఊరు ఏమైనా వెళ్ళొస్తావా?
ఇప్పుడేం అవసరం లేదండి.
మరి ఎందుకు అలా ఉన్నావు?
ఏం లేదండి, ఆఫీస్లో కొంచెం వర్క్ స్ట్రెస్ ఉంది, అందుకనే.
ఓ అవునా, ఎందుకంత టెన్షన్ ఫీల్ అవుతున్నావు? ఎంప్లాయీస్ సరిపోలేదనుకో, వేరే ఎవరిని అపాయింట్ చేసుకోవచ్చు కదా. మనం టెన్షన్ ఫీల్ అయితే ఎలా చెప్పు?
అవునండి, ఆల్రెడీ నేను మెసేజ్ ఫార్వర్డ్ చేశాను. పిఏ చూస్తానని చెప్పన్నాడు. 2 డేస్లో అపాయింట్ చేసేస్తాను.
సరే సరే ఐషు, నేను వెళ్ళొస్తాను, సరేనా? నువ్వు ఆఫీస్కి బయలుదేరు.
హాయ్ ఐషు.
హాయ్ శంకర్, ఏంటి సడన్గా వచ్చావు?
ఏం లేదు ఐషు, చిన్నప్పటి నుండి సిటీకి వచ్చాను. ఓసారి నిన్ను కలిసి వెళ్తే బాగుంటుంది కదా అని.
అదే సడన్గా వచ్చావేంటా అనుకున్నాను.
ఏమైనా ఇబ్బంది ఐషు?
ఇబ్బంది ఏమి లేదు, ఆయన ఇప్పుడే వెళ్ళారు. ఆయన లేని టైంలో నువ్వు వచ్చావనుకో, అనవసరంగా మళ్ళీ నన్ను అనుమానిస్తాడు కదా.
అందుకే నీకు ఫోన్ చేశాను కదా.
వెరీ గుడ్, ఫోన్ చేసి మంచి పని చేసావు. అటు కూర్చుని మాట్లాడదాం.
ఐషు, ఏంటి సడన్గా అలా డల్ అయిపోయావు?
ఏం లేదు శంకర్, ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉన్నాం గుర్తొస్తుంటే ఏంటోలా ఉంది.
ఏం చేస్తాం ఐషు, కాలం అన్నింటికి సమాధానం చెప్తుంది. నీ పరిస్థితుల్లో నువ్వు ఇలా వచ్చేసావు, నేనున్న పరిస్థితుల్లో నేను అలా వెళ్ళిపోయాను. విధి మన ఇద్దరిని వేరు చేసింది. చిన్నప్పటి మన అనుబంధం ఇలా మిగిలిపోయింది చివరికి.
ఐషు, నువ్వు ఇలా డల్లుగా ఉంటే నేను చూడలేనురా. ఎలా ఉందిరా లైఫ్?
ఏదో అలా ఉంది శంకర్.
అదేంట్రా అలా అంటున్నావు?
అన్నీ తెలిసి కూడా అలా మాట్లాడుతున్నావేంటి శంకర్?
సరే అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయడానికి ఏముంది శంకర్? ఇతనితో నాకు పెళ్ళైపోయింది. ఇతన్ని వదిలి బయటకు వచ్చే పరిస్థితి నాకు లేదు. ఈ జీవితం ఇలా గడిచిపోవాల్సిందే.
అలా అనుకోకురా. చిన్నప్పుడు ఎలా కలుసున్నాంరా. నిన్ను ఇలా చూస్తుంటే చాలా బాధగా ఉంది.
ఏం చేస్తాం శంకర్, పరిస్థితులు అలా ఉన్నాయి.
సరే అదంతా పక్కన పెట్టరా, ఇప్పుడు దాన్ని మార్చలేము. నేను వచ్చాను కదరా, ఇద్దరం కలిసి హ్యాపీగా ఉందాం.
ఏం హ్యాపీగా ఉంటాం శంకర్? ఇప్పుడు నీతో కలిసి ఎలా నవ్వుతూ ఉండగలను?
ఇవన్నీ పక్కన పెట్టరా, ఎప్పుడో ఒకసారి మనం కలుస్తాము. ఇప్పుడు కలిసాం కదా, హ్యాపీగా కాసేపు ఉందాందా.
ఎన్నాళ్ళయింది శంకర్ నిన్ను ఇలా హగ్ చేసుకుని.
ఏం చేస్తాంరా, టైం అలా ఉంది. సరేరా, కాస్త ప్రైవేట్గా స్పెండ్ చేద్దామా?
ఏమో శంకర్, ప్రస్తుతానికి నాకంత మూడ్ లేదు.
అమ్ము అలా అనకురా, మళ్ళీ నేను ఎప్పుడో వస్తాను. ఇప్పట్లో కలవం కదా, అర్థం చేసుకో. చెప్పేది నీకేరా, అర్థం చేసుకో. నువ్వు అలా ఉండకు బంగారం.
సరే శంకర్, అంత దూరం నుంచి కష్టపడి నా దగ్గరికి వచ్చావు. నిన్ను ఇలా ఒట్టిగా పంపించడం నాకు కూడా కరెక్ట్ కాదు. నువ్వన్నట్లే నీతో స్పెండ్ చేస్తాను. వెళ్దామా?
వెళ్దాం.
ఐషు, నేను చాలా బ్యాడ్ లక్ రా, నిన్ను దూరం చేసుకున్నందుకు. ఇంత అందమైన అమ్మాయిని నేను వదులుకోవడం ఏంట్రా చెప్పు? నాకన్నా బ్యాడ్ ఫెలో ఎవడైనా ఉంటాడా? సరే కన్నా ఐషు, ఎలా ఉందిరా లైఫ్?
నాకే నేను బాగానే ఉన్నాను.
లైఫ్ అంటే ఇది కాదురా, సెక్సువల్ లైఫ్ ఎలా ఉంది?
దాని గురించి ఎందుకు అడుగుతావులే శంకర్. నిజం చెప్పాలంటే ఆయనకి నాకు ఏ సంబంధం లేదు, అలా ఉన్నామంతే.
అందుకే ఇలా ఉన్నావురా. బాడీ షేప్ చూడు ఎలా ఉందో, ఏమీ చేంజ్ లేదు. పెళ్ళి కాని అమ్మాయి ఎలా ఉందో నువ్వు కూడా అలాగే ఉన్నావురా. నిన్ను ఇలా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది బంగారం. ఐషు, ఈ క్షణం ఇలాగే ఉంటే బాగుండ్రా. నిన్ను మిస్ చేసుకున్నారా, అందుకనే ఈరోజు ప్రశాంతంగా అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాంరా, ఓకేనా?
సరే శంకర్, నాకు కూడా నిన్ను కలవాలనిపిస్తుంది. చాలా డేస్ అయింది తెలుసా సెక్స్ చేసి, అందుకనే మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా?
సరే కానీ మీ హస్బెండ్ పొజిషన్ ఏంటి?
ఏం లేదు, ఆఫీస్కి వెళ్ళారు. బయట ఎక్కడో క్యాంప్ ఉందంట, వచ్చేసరికి నైట్ అవుతుందంట.
అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
చెయ్యొచ్చు, కానీ నేను ఆఫీస్కి వస్తానని చెప్పాను.
ఇప్పుడు రావడం లేదని చెప్పు.
సరే అయితే ఆ పని చేస్తాలే. కాల్ చేసి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్తాలే. రేపు వెళ్తాను. ఈవినింగ్ వరకు నీతో హ్యాపీగా ఎంజాయ్ చేసి అప్పుడు రేపు వెళ్తాను.
నా కోసం ఇలా టైం స్పెండ్ చేసినందుకు చాలా thanks రా.
సరే కానీ ఎంతసేపు ఇలా మాట్లాడతావు? టైం అంతా వేస్ట్ చేసిన శంకర్.
పదరా మరైతే.
నాదేం లేదు, నీదే లేటు.
సరే పద, బెడ్రూమ్లోకి వెళ్దాం.